బైబిల్ కథలో ఎర్ర సముద్రం అనేది ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి బయటపడినప్పుడు దేవుని సహాయంతో మోషే తన దండం ద్వారా సముద్రాన్ని విభజించి ఇశ్రాయేలీయులు దానికి లోపల నుండి పాదయాత్ర చేసిన ఒక అద్భుతం. ఆ తరువాత ఐగుప్తీ సైన్యం ఆ సముద్రాన్ని దాటడానికి ప్రయత్నించగా వారు మునిగి మరణించారు. ఎర్ర సముద్రం గురించి బైబిల్ కథ. ఐగుప్తు నుండి బయటపడటం. మోషే మరియు ఇశ్రాయేలీయులు ఐగుప్తులో బానిసలుగా ఉన్నారు. మోషే దేవుని నుండి వచ్చిన ఆదేశంతో ఐగుప్తు రాజు ఫరోను మారుమనస్సు చేయమని కోరాడు. కాని ఫరో అతనిని వినలేదు. 10 తెచ్చాళ్ల ద్వారా ఐగుప్తును శిక్షించడం. దేవుడు ఐగుప్తును 10 తెచ్చాళ్లతో శిక్షించాడు. చివరకు ఫరో ఇశ్రాయేలీయులను వెళ్ళనిచ్చాడు. ఎర్ర సముద్రాన్ని విభజించడం. ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి బయలుదేరినప్పుడు ఐగుప్తీ సైన్యం వారిని వెంటాడటానికి వచ్చారు. అప్పుడు మోషే దేవుని నుండి వచ్చిన శక్తితో తన దండంతో ఎర్ర సముద్రాన్ని విభజించాడు. ఇశ్రాయేలీయులు ఆ విభజిత మార్గంలో నడిచారు. ఐగుప్తీ సైన్యం మునిగి మరణించడం. ఇశ్రాయేలీయులు సముద్రాన్ని దాటిన తరువాత ఐగుప్తీ సైన్యం వారిని వెంటాడి సముద్రాన్ని దాటడానికి ప్రయత్నించగా సముద్రం తిరిగి వారిపైకి వచ్చి వారిని ముంచేసింది. ఇశ్రాయేలీయుల గీతం. ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రాన్ని దాటి ఐగుప్తీ సైన్యాన్ని ఓడించిన తరువాత వారు దేవునికి కృతజ్ఞత.